సెప్టెంబర్లో కరోనా వచ్చిండే. సెప్టెంబరు మొదటి శుక్రవారమే దానికి కరోనా వచ్చింది. సూదులు వేయించినా కూడా మళ్ళీ ఆ రోజు సాయంత్రం సూదులు వేయించినాం. ఆదివారం ఉదయానికల్లా దానికి మొత్తం పై చుట్టుముట్టు మొత్తము, అది మీరు కరోనా కూడా అంతకు తెలుసు, ఎక్కడ గ్యాప్ లేకుండా కూడా చుట్టుముట్టు మొత్తం గడ్డలు గడ్డలు అయ్యిండే. డాక్టర్ మా బావకు చూపిస్తే ఇది గడ్డలు సూదుల ద్వారా తగ్గవు, ఇవి బొర్రబడి కరగంతేనే కానీ తప్ప ఇది బతుకుతుంది, లేకుంటే బతకదని అతను చెప్పాడు. దీనికి ఏం మందులు లేవు, కాకపోతే దీనికి జ్వరము నొప్పులు తగ్గనికనే మా సూదులు వేయాల బావ, నువ్వేం టెన్షన్ పడవాకు, అది బొర్రలు పడితేనే తగ్గుతుంది అని ఆ రోజు అతను చెప్పడం జరిగింది. అయితే ఆ బలారన్న రోజు సెప్టెంబర్ మొదటి వారము, ఆ రోజు నేను ఒక చర్చిలో తీర్మానం తీసుకున్నాను. తండ్రి నీకు అసాధ్యమైనది ఏది లేదు, డాక్టర్ తెచ్చి చెప్పినాడు, నీవు కార్యం చేస్తే నీ సన్నిధిలో నేను సాక్ష్యం ఇస్తానని వాగ్దానం తీసుకున్నాను. ఆ రీతిగానే ప్రార్థన అయిపోతున్న వెంటనే ఆ రోజు మన సంఘ కాపరిని సురేష్ పాస్టర్ గారిని తీసుకువెళ్ళి ఆడ దూడ దగ్గరికి తీసుకువెళ్ళి ప్రార్థన చేయించడం జరిగింది. పాస్టర్ గారు ఇంట్లో నీళ్ళు తెప్పించి నూనె తెప్పించి ప్రార్థన చేసి సారే దాని నోట్లో పోసాడు. దానికి ఎక్కడ కూడా ఒక్క తోట కూడా బొర్రబడలేదు, ఒక్క తోట కూడా, ఎందుకంటే అది సీమి కారితేనే బతుకుతుందని డాక్టర్ చెప్పినాడు కాబట్టి అది వెనక్కి భాగంలో కాళ్ళకి ఒక గడ్డలాగా వెనకొక్కటి మాత్రం గాయమైంది, పైకి ఎక్కడ కూడా గాయం కాలేదు. అదే రీతిగా ఒకరోజు పాస్టరు పాస్టమ్మ కూడా వచ్చారు. వారం లోపల వారిద్దరు కూడా వచ్చి దాని నిమిత్తం ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసినందుకు వారి వందనాలు. ముఖ్యముగా సంఘ కాపరి ద్వారా దేవుడు దాన్ని స్వస్థతపరిచి దాని పై అంతా కూడా ఏ గాయం లేకుండా చేసినందుకు దేవునికి వందనములు చెల్లించుకుంటున్నాను.